సన్న ఈ దినం పుట్టెను మన పాపాలు పరిహరింపనో కన్. ఆపేసండి. ఇదిగో భయపడండి. అందరూ పట్టు కట్ చేయండి. పట్టుకోండి, పట్టుకో అందరూ ఎలా వేసి పట్టుకోండి. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Jesus, happy birthday, hallelujah. May God bless to you, may God bless to you, may God bless to you Jesus, may God bless. Many greetings to you, many greetings to Jesus, hallelujah. మన యేసన్న ఈ దినం పుట్టెను మన పాపాలు రేంపనో. అందరు పట్టుకోండి. ఇదిగో భయపడక. బయట ఉన్నాడు. ప్రార్థనా కృపామయుడు, ప్రేమగల దేవా, ప్రియబిడ్డలను దీవించి సహాయం చేయి. ఇదిగో కేకును దీవించి సహాయం చేయి. కేక్ ఇచ్చిన విజయ్ గారిని దీవించి ఆశీర్వదించు. అలాగే నీ కూటాన్ని దీవించి సహాయం చేయి. రాబోయే కాలంలో ఇంకా ఘనంగా జరిగించండి. ఇదిగో తండ్రి, విజయ్ గారిని, ఆమె ఫ్యామిలీని, మమ్మల్ని దీవించి సహాయం తెచ్చు. క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభువు యేసు రక్తమే స్తోత్రం. గాడ్ బ్లెస్ you మీ అందరికీ.
యెహోవాను స్తుతించుట.